నమస్తే, NS ఛానల్కు స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలంలోని తంగడపల్లి గ్రామ శివారులో కొలువైన శ్రీ కోటి బిల్వ లింగేశ్వర మఠం శ్రీ గురు గంగాధర మహాస్వామి ఆశ్రమం 28వ వార్షికోత్సవ వేడుకలు శనివారం నుండి ఘనంగా ప్రారంభమయ్యాయి.
మొదటి రోజు ఆశ్రమంలో మహాచండీ హోమం, గోపూజ కార్యక్రమంతో మొదలుకొని చివరి రోజు వచ్చే నెల 2వ తేదీ నాడు శివపార్వతుల కళ్యాణ మహోత్సవ కార్యక్రమం వరకు కొనసాగుతాయని అన్నారు. ఈ సందర్భంగా ఆశ్రమం పీఠాధిపతి శ్రీ శివయోగి శివాచార్య మహాస్వామి మాట్లాడుతూ వార్షికోత్సవ కార్యక్రమంలో పాల్గొని ఆ స్వామివారి కృపా కటాక్షం అందరినీ తీర్థప్రసాదాలు స్వీకరించగలరని అన్నారు.
పాహి మాము శరణు బసవ, పాహి మాము శరణు బసవ, పాహి మాము శరణు బసవ బసవ.
భరతవర్షే భరతఖండే మేరోదక్షిణదిగ్భాగే శ్రీశైలం ధైర్య విజయ అభయ ప్రాణలింగ భావలింగ ప్రీత్యర్థ అనుత్రయ సిద్ధిద్వార సందర్భేన గంగా గౌరీ గోమాత కలశ గణపతి పూజాం అహం కరిష్యే. అందరి జాండకేశ శివనామ రూపాభ్యాం యా దేవి అడవిన. శ్రీ గురుభ్యో నమః. పంచాచార్యభ్యో నమః. కోటి బిల్వలింగేశ్వర మఠము, గురు గంగాధర స్వామి ఆశ్రమము 28వ వార్షికోత్సవ సందర్భంగా ఈరోజు 24 తారీఖు పౌర్ణమి నుంచి నిత్యము 1 తారీఖు వరకు చండీ హోమము, తదనంతర భజన, కీర్తన, మా అమ్మవారి యొక్క భాగవతము నిత్యము కూడా. రేపు ఆదివారం రోజు దీక్ష అయాచారాలు ఉంటాయి. మరియు 1వ తారీఖు రోజు చండీ హోమం పూర్ణాహుతి ఉంటుంది. 2వ తారీఖు విశేషంగా పార్వతీ పరమేశ్వర కళ్యాణ మహోత్సవము. ఈ కార్యక్రమం 7 రోజుల వరకు సప్తాహము విధంగా నిత్యము కూడా 7 రోజుల వరకు చండీ హోమం జరుగుతుంది. సమస్త సద్భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. ఈ చండీ హోమం పాల్గొనేవారు కూడా ఇండ్ల సంస్థ ఫోన్ నంబర్ సంప్రదించి ముందుగానే అందరూ కూడా అందజేయాలని, ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున సద్భక్తులందరూ గురు గంగాధర శివాచార్య మరియు శిష్య బృందం అందరికీ కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానం పలుకుతున్నాము. అందరూ ప్రతి ఒక్కరు కూడా పాల్గొని సద్గురు గంగాధర స్వామి కృపకు పాత్ర కావాలని అందరికీ కూడా శుభాహ్వానం అందరికీ పలుకుతాం. శుభం భూయాత్.